Welcome back to NOF Business channel. So ఈరోజు మనం మాట్లాడుకోబోయే కంపెనీ నేమ్ ఏంటంటే MICL, అంటే Man Infraconstruction Limited company. So ఈ కంపెనీ గురించి మరిన్ని వివరాలు లైక్ కంపెనీ డీటెయిల్స్ కానీ, స్టాక్ మార్కెట్ అనాలిసిస్ కానీ ఎవ్రీథింగ్ ఈ వీడియో త్రూగా మాట్లాడుకుందాం. బట్ అంతకన్నా ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, సో that మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అన్నది వస్తుందన్నమాట. సో మీరు వెంటనే వీడియో చూసేయచ్చు. And thank you so much. మరీ ఎక్కువ రాకపోయినా సపోర్ట్, కొంచెం కొంచెం సపోర్ట్ చేస్తున్నారు, బట్ ఇది సరిపోదు. ఇంకా మీ నుంచి ఇంకా సపోర్ట్ కావాలి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఈ వీడియో షేర్ చేస్తున్నారని అనుకుంటున్నాను. డెఫినెట్గా షేర్ చేయండి, సో that మాకు ఇంకెక్కువ సపోర్ట్ వస్తుంది. సో మరి లేట్ చేయకుండా let's dive into the video. Man Infraconstruction Limited company అంటే ఈ కంపెనీ ముంబైలో బేస్ అయి ఉన్న ఒక leading real estate and construction company అనమాట. సో ఈ కంపెనీ 2002లో అయితే స్టార్ట్ అయింది. అలాగే దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి ముంబై మహారాష్ట్రలో అయితే ఉందన్నమాట. సో ఈ కంపెనీ రియల్ ఎస్టేట్ సెక్టార్లో ఆల్మోస్ట్ 2 డెకేడ్స్ ఎక్స్పీరియన్స్ కలిగిన కంపెనీ. సో మెయిన్లీ ఈ కంపెనీ వచ్చేసి residential apartments, commercial complexes, townships, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ కన్స్ట్రక్ట్ చేస్తుంది అనమాట. సో హై క్వాలిటీ స్టాండర్డ్స్, అలాగే టైమ్లీ డెలివరీ మరియు మోడర్న్ డిజైన్స్తో ఈ కంపెనీకి రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో ఒక మంచి రెప్యుటేషన్ అయితే ఉంది. సో ఈ కంపెనీ వచ్చేసి ముంబైలో చాలా లగ్జరీ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్స్ అయితే కంప్లీట్ చేసింది. అలాగే ports, roads and industrial infrastructure works కూడా హ్యాండిల్ చేస్తుంది అనమాట. సో MICL కంపెనీకి కన్స్ట్రక్షన్లో క్వాలిటీ ప్లస్ ట్రస్ట్ అనే కాంబినేషన్ వల్ల ఒక స్ట్రాంగ్ కస్టమర్ బేస్ అనేది ఉందన్నమాట. So Man Infraconstruction Limited company. So ఈ కంపెనీ గురించి స్టాక్ డీటెయిల్స్ గురించి అయితే మాట్లాడినట్లయితే, సో స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ ప్రకారం ఈ కంపెనీ గురించి స్టాక్ డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం ఇప్పుడు. సో ఈ కంపెనీ NSE and BSEలో లిస్ట్ అయి ఉందన్నమాట. సో స్టాక్ మార్కెట్లో ఈ కంపెనీని ఎమర్జింగ్ రియల్ ఎస్టేట్ ప్లేయర్గా కన్సిడర్ చేస్తారు. షార్ట్ టర్మ్లో రియల్ ఎస్టేట్ సెక్టార్ మీద డిమాండ్ అండ్ అప్రూవల్స్ ఇంపాక్ట్ చేస్తాయి. కానీ లాంగ్ టర్మ్లో వచ్చేసరికి అర్బనైజేషన్, హౌసింగ్ డిమాండ్, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పుష్ వల్ల ఈ కంపెనీకి గ్రోత్ అవకాశాలు అయితే ఉన్నాయని స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు అనమాట. సో ఫైనల్లీ ఇప్పుడు luxury as well as affordable housing ప్రాజెక్ట్స్లో expand అవుతుంది ఈ కంపెనీ. అండ్ ఇంకో విషయం ఏంటంటే government schemes like housing for all మరియు ముంబైలో రీడెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ ఈ కంపెనీకి ఒక మంచి ఆపర్చునిటీస్ అయితే తీసుకొస్తున్నాయి. So Man Infraconstruction Limited అంటే ముంబైలో రియల్ ఎస్టేట్ మార్కెట్లో ఒక స్ట్రాంగ్గా ఎస్టాబ్లిష్ అయిన company. Construction quality, timely delivery మరియు కస్టమర్ ట్రస్ట్ వల్ల ఈ కంపెనీ ఒక promising infra and real estate ప్లేయర్గా ఒక గ్రోత్ పాత్లో వెళ్తుంది. So that's all for today. I hope you like this video and thank you for supporting. Don't forget to like this video and Share this video. And మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ అండ్ లేకపోతే ఇంకా వేరే బిజినెసెస్ గురించి అనాలిసిస్ చెప్పాలి అని అనుకుంటే కనుక మీరు కింద కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి డెఫినెట్గా. And thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా సరిపోదు, ఇంకా చాలా చాలా సపోర్ట్ చేయండి. So yeah, thank you so much. See in the next video.